అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తక్కుల్లాహ హక్క తుకాతిహి వలా తముతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. రబ్బి జిద్ని ఇల్మా, రబ్బి జిద్ని ఇల్మా. అల్లాహుమ్మ ఫకిహ్ని ఫిద్దీన్. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. టుడే దర్స్ నిన్నటి క్లాస్ యొక్క కంటిన్యూషన్. మన అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క అతి పవిత్రమైన పేర్ల గురించి మనం, ఆయన యొక్క గుణగణాల గురించి మనం తెలుసుకుంటున్నాం ఇన్షా అల్లాహ్. ఈ రోజు కూడా కొన్ని ముఖ్య అంశాలు కూడా మనం ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షా అల్లాహ్. టుడే దర్స్లో వచ్చేసి అల్ వహ్హబ్ మరియు అల్ రజ్జాక్ ఈ రెండు పేర్ల గుణగణాలు ఏంటో మనం ఈ రోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇన్షా అల్లాహ్. మనము ఎవరికైనా ఏదైనా సహాయం చేస్తే, మనం ఒకరికి ఏదైనా సహాయం చేసామనుకోండి, చిన్న thanks కూడా మనము యాక్సెప్ట్ చేస్తాం. అంటే ఏదైనా ఒకరికి మనం ఏదైనా సహాయం చేస్తే మనం వారి నుంచి ప్రతిఫలం అనేది కోరుకుంటాం అనమాట. ఎవరు ఆపదలో ఉన్నారు, సమ్ ఏదో చిన్న చిన్న చితక సహాయం చేసాము, చిన్న thanks చెప్పొచ్చు కదా. వాళ్ళు చెప్పకపోయినా ఈయనేంటి ఇంత చేసినా కూడా చిన్న thanks చెప్పలేదు మనకి అని చెప్పేసి నిరుత్సాహానికి గురవుతాం మనం. ఒకరికి ఏదైనా సహాయం చేస్తే చాలు, మనం వారి నుంచి దాని ప్రతిఫలం ఆశిస్తాం, అవునా కాదా? దాదాపు మనందరి పరిస్థితి కూడా ఇంతే. అల్లా మనకు ఆహారాన్ని, వస్త్రాలను, ఆశ్రయాన్ని, ఇంకా జీవితానికి కావాల్సిన సర్వ సదుపాయాన్ని కల్పించాడు. దీని ప్రతిఫలంగా అల్లా మనకు ఏమన్నా ఆశిస్తున్నారా? లేదే. ఆశిస్తున్నారా? లేదు కదా. అదే అల్లాహ్ అలియాస్ అల్ వహాబ్ కున్న ఉన్నత గుణం. మనం అల్లాహ్ను విశ్వసించినా విశ్వసించకపోయినా ఆయన మన అవసరాలన్నింటినీ తీరుస్తున్నాడు. అయితే ప్రజలు మాత్రం ఏకంగా పాపాల్లో మునిగిపోతున్నారు. అల్లాహ్ను విశ్వసించగా ఆయన ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బాటపై నడవకుండా ఖురాన్ బోధన పట్ల అజాగ్రత్తగా ఉన్నవారు కొంతమంది అయితే, మరికొంతమంది అటు ఇటు కాని భావాలతో ఉన్నారు. అల్లా పట్ల విశ్వాసం చూపాలన్న తలంపు, తపన హృదయంలో కనుక ఉంటే తప్పకుండా మనకు విశ్వాస భాగ్యం ప్రసాదిస్తాడు అల్లా సుబ్హానాహు తఆలా. అల్లా సుబ్హానాహు తఆలా ప్రవక్త ఇబ్రాహీం అలైహి వసల్లంకు ఇద్దరు కుమారులు ప్రసాదించాడు. వారు కూడా ప్రవక్తలే. అర్థమవుతుందా? వారిలో ఒకరైన హజరత్ ఇస్మాయిల్ అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ఆరాధన ఆలయం కాబా నిర్మాణంలో తన తండ్రికి తోడ్పాటును అందించాడు. ముసలితనంలో ఉన్న హజరత్ జకరియా అలైహి వసలాంకు అల్లాహ్ హజరత్ యహ్యా అలైహి వసలాం ప్రసాదించాడు. హజరత్ జకరియా అలైహి వసలాం అల్లాహ్ పట్ల ఎనలేని విశ్వాసం కలిగిన ప్రవక్త. అలాగే హజరత్ మరియం అలైహి వసలాం కు ఈసా ప్రవక్తను ప్రసాదించాడు. ఇదంతా అల్లాహకున్న అసామాన్యమైన శక్తితో జరిగిందనమాట. ఆయన తలిస్తే చాలు కున్ ఫయకున్, కున్ ఫయకున్, కానిదంటే ఏది లేదు. ఆయనకు అన్నీ సాధ్యమే. ఆదం అలైహి వసలాంను అల్లాహ్ మన్నుతో సృష్టించాడు. ఆదం అలైహి వసలాంను అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన్నుతో సృష్టించాడు. ఆదం అలైహి వసలాం ప్రక్కటెముక నుండే హవ్వ అలైహి వసలాంను అంటే మన అమ్మని సృష్టించాడు అనమాట. కాబట్టి అల్లాహ్కు ఏదైనా సాధ్యమే. జీవం నుంచి నిర్జీవం తీస్తాడు, నిర్జీవం నుంచి జీవమైన దాన్ని కూడా తీస్తాడు అనమాట, వెలుగు తీస్తాడు. మూస ప్రవక్త అల్లాహ్ను వేడుకోగా తన సోదరుడు అయిన హారూన్కు ప్రవక్త పదవిని ప్రసాదించాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా. ఈ ప్రపంచంలో మనకి ఏది లభించినా అంత అల్లాహ్ దయవలనే, అంతేకాని మన శక్తిలో ప్రేమ ఏది లేదు. ఈ విషయాన్ని మనం గ్రహించినట్లయితే అల్లాహ్ మనకు ఆయన పట్ల గట్టి నమ్మకాన్ని, ప్రవక్త పట్ల విధేయతను, ఖురాన్ బోధనలకు అనుగుణంగా నడుచుకునే సత్ప్రవర్తన ప్రసాదిస్తాడనమాట. మన నుండి అల్లాహ్ కొరతలు ఒకటే, ఆయన్ని విశ్వసించాలి. కేవలం ఆయనకొక్కడికి మనం ద్రాసం చేయాలి. సత్య సర్వ సదుపాయాలు సమకూర్చిన ఆయన్ని విశ్వసించిన వారి నుండి అల్లాహ్ ఏది ఆశించడు. అటువంటి అవిశ్వాసం తమ కొరకు కనకనమండే నరకాగ్ని సిద్ధంగా ఉందని గ్రహించాలి. అల్లాహ్ను విశ్వసించక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మాటను బాటను కాదన్న వారి నరకమే శరణ్యం. అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్, అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్, అల్లాహుమ్మ అజిర్ని మినన్నార్, ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అల్లాహ్ మన విశ్వాసాన్ని ఇనుమడింప చేయాలని, జీవితాంతం ఆయన వల్ల కృతజ్ఞులుగా మెలిగేందుకు సద్బుద్ధిని ప్రసాదించాలని వేడుకుందాం. ఆమీన్. కాక మరో నామం అర్ రజ్జాక్. యావత్ ప్రపంచానికి సృష్టికర్త అల్లాయే. ప్రతి సృష్టి రాశి పోషణ బాధ్యత అల్లాయే తీసుకున్నాడు. అల్లాహ్ అలియాస్ అర్ రజ్జాక్ మాత్రమే మనకు ఆహారాన్ని ఆశ్రయిస్తున్నాడు, ఆహారాన్ని ఆశ్రయాన్ని ఇస్తున్నాడు. ప్రపంచంలో ఎన్నో రకాల జంతువులు ఉన్నాయి. కొన్ని గడ్డిని, మరికొన్ని ఆకులను, అణువులను తింటూ ఉంటాయి, మరికొన్ని మాంసాలను తింటూ ఉంటాయి. ఇలా ప్రతిదీ తనదైన ఆహారపు అలవాటును కలిగి ఉందన్నమాట. క్రిమి కీటకాలకు ఒక చిన్న చీమ కూడా తన జీవనానికి ఆహారం అవసరమే. బావులున్న కప్పకు, తాబేళ్లకు, రాతిలో ఉన్న కప్పకు ఆహారం అవసరమే. ప్రతి చిన్న చితక దోమకు, ఇలాంటి ఏ అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా జంతువులను, ఈగలను, రకరకాల జీవులను ఉనికిలోకి తీసుకొచ్చాడో ఆ జీవరాశులన్నిటికీ ఆహారం అవసరం. ఆ ఆహారాన్ని ఎవరిస్తున్నారు? ఆ ఆహారం సమకూర్చేవాడెవడు? అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలియాస్ అర్ రజ్జాక్ మాత్రమే.
ఆయన ఏ ప్రాణిని వదిలిపెట్టలేదు, ఎవరిని ఆహారం కొరతకు గురి చేయలేదన్నమాట. మన శరీరంలో ఎన్నో రకాల అవయవాలు ఉన్నాయి. అవి సక్రమంగా సాఫీగా పనిచేయాలంటే వాటికి తగిన పోషకాహారం కావాలి. మెదడుకు ఒక ఆహారం, గుండెకు ఒక ఆహారం, కండరాలకు ఒక ఆహారం, మూత్రపిండాలకు ఒక ఆహారం, ఎముకలకు ఒక ఆహారం, ఇంకా ఇతర ఇతర అవయవాలకు వాటి వాటి పనికూర్చే విటమిన్లు, ఖనిజాలు ఆహారంగా కావాలి. ఇవన్నీ మనం తీసుకునే ఆహారం నుండి లభిస్తాయి. పళ్ళు, ఫలాలను గమనించండి. కొన్నిట్లో విటమిన్లు, కొన్నిట్లో ఖనిజాలు, మరి కొన్నిట్లో ఎంజైమ్లు, ధాతువులు ఉంటాయి. ఏది లోపించినా మన ఎదుగుదలలో లోపం ఏర్పడుతుంది. ఏది ఏమైనా అందరికీ వారికి అవసరమైన ఆహారం ఇచ్చేవాడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలియాస్ అర్ రజ్జాక్ మాత్రమే. శారీరకంగా మన ఆకలిని తీర్చేది ఆహారం. అయితే మనకి ఎన్నో రకాల ఆకలి ఉంది. అది జ్ఞానం కోసం కావచ్చు, కళాభిరుచి కోసం కావచ్చు, మరి పని కోసం కావచ్చు, సాధన తపన కోసం కావచ్చు. ఎలాంటి ఆకలైనా దాన్ని తీర్చేవాడు అల్లాహ్ మాత్రమే. మన ప్రయత్నంలో ఎలాంటి లోపం లేకుండా ఉంటే చాలు, అల్లాహ్ దాన్ని తప్పకుండా తెలుస్తాడు అనమాట. ఒక వ్యక్తి దేవుని గురించి, ఆత్మజ్ఞానం గురించి, అల్లాహ్ ప్రవక్తల గురించి తెలుసుకోవాలని తపన కలిగి ఉంటాడు. అటువంటి వారికి అల్లాహ్ తప్పకుండా తన రుజుమార్గం చూపి స్వర్గానికి దారి తీసే మార్గాన్ని సుగమం చేస్తాడనమాట. కాబట్టి అల్ రజ్జాక్ మన అవసరానికి అనుగుణంగా మన ఆకలిని, అవసరాన్ని పూర్తి చేస్తున్నాడు. ఇది ఆహారం లేక భౌతిక అవసరం కూడా కావచ్చు, లేక జ్ఞాన సంబంధమైన ఆత్మ సాక్షాత్కారానిదైనా కావచ్చు. అల్లాహ్ మనకు ఆత్మ జ్ఞానాన్ని ప్రసాదించాలని, సరైన రుజుమార్గంలో నడిపించాలని, ఆయన్ని విశ్వసించేలా చేయాలని ఆశిద్దాం. మన ఆరాధనకు, పూజకు అర్హుడు కేవలం ఒక్కరైనా అల్లాహ్ మాత్రమే, అలియాస్ అల్ రజ్జాక్ మాత్రమే. అల్హమ్దులిల్లాహ్, టుడే క్లాస్ కంప్లీట్ అయింది. నేను ఈరోజు దర్శనం ముగిస్తున్నాను. సుబ్హానల్లాహి వబిహమ్ది, సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.